Hi guys, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, today మీకు ఒక GSTకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది మీతో నేను డిస్కస్ చేస్తాను. చాలామందికి వాటి గురించి కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటారు. కాబట్టి ఎవరైతే యాజ్ ఏ అకౌంటెంట్గా కానీ టాలీ ఆపరేటర్గా కానీ వర్క్ చేయాలనుకుంటారో సో వారి అందరికీ కూడా ఈ టెక్నికల్ పాయింట్స్ అనేది చాలా వరకు ఉపయోగపడతాయి. సో గైస్, అదేవిధంగా Tally Lokesh YouTube channel first time చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. అదేవిధంగా TALLY LOKESH materials మీకు అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటాయి. ఈ మెటీరియల్స్ ద్వారా మీరు యూట్యూబ్లో కంటెంట్ చూసి చాలా వరకు సబ్జెక్ట్ని కవర్ చేయొచ్చు. అండ్ టాలీ ప్రైమ్ సంబంధించి GST interview and questions guide కూడా మనకి అమెజాన్లో ఉంటుంది, మీరు పర్చేజ్ చేయొచ్చు, ఆర్డర్ పెట్టుకోవచ్చు. యాజ్ యూజువల్ అడ్వాన్స్డ్ ఎక్సెల్ అనేది కూడా మనకి అమెజాన్లో ప్రొవైడ్ చేశాను. ఇవి మూడు కూడా చాలా వరకు మీకు జాబ్లో వెళ్ళడానికి ఉపయోగపడతాయి. ఓకే, టుడే మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటో చూద్దాం. So like Lokesh Infotech institution and create uniqueness, we can provide online and offline and weekend training alias Tally Lokesh, make everyday simple. Okay done. చూడండి, ఫస్ట్ వన్ చూడు గైస్, మనకి చాలా వరకు కూడా exempted supply, nil rated supply, zero rated supply, non GST supply అనేది చాలా వరకు స్టూడెంట్స్కి అండ్ జాబ్ చేసే పర్సన్స్కి కొంతవరకు కన్ఫ్యూజన్గా ఉంటుంది. సో ఇదేంటంటే మనకి it will show in GSTR 1, GST 3లో ఇది చూపించడానికి కూడా మనకి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి వీటి గురించి, వీటి యొక్క సెక్షన్స్ గురించి ఇప్పుడు నేను మీతో డిస్కషన్ చేస్తాను. ఓకే, చూడండి, ఫస్ట్ వన్ చూడండి, Exempted సప్లై అంటే ఏంటో చూద్దాం. Exempted supply is defined in section 2 sub section 47 of GST Act 47 ప్రకారంగా exempted supply means supply of any goods or services or both which attracts to within the state or other state also. తర్వాత nil rated supply of tax which may be wholly exempt from tax under section 11 or under section 6 of the Integrated Goods and Services Tax Act IGST like and includes non-taxable supply. So exempted supply అంటే వాటి కింద ఎలాంటి supply of goods and services వస్తాయి, nil rated కింద కూడా ఎలాంటి గూడ్స్ అండ్ సర్వీసెస్ వస్తాయి, ఏ సెక్షన్ ప్రకారంగా ఇవి కట్ అవుతాయి అనేది కూడా మనం తెలుసుకుందాం.
ఓకే, Exempted goods అంటే ఎగ్జాంపుల్ చూడండి. సెక్షన్ 2 సబ్ సెక్షన్ 47 ప్రకారంగా GST యాక్ట్ 47 ప్రకారంగా ఇది చూస్తారు. Okay, done. So examples మనం వస్తే rice, fruits, curd, lassi, butter milk, vegetables, wheat, puja samagri, checks, national flag, ఇంకా మనకి కుంకుమ, కోకోనట్, ఓకే, ఇలా ఎగ్స్, ఓకే, ఇవన్నీ కూడా మనకి ఎగ్జాంపుల్స్ కింద మనం చూడొచ్చు. వీటన్నిటిని మనం Exempted goods అంటాం. అంటే గవర్నమెంట్ వీటికి Exempted goods కింద పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఓకే, సో Exempted సర్వీసెస్ ఏమొస్తాయి? ఇవి పైకి మీరు చూసుకుంటే గూడ్స్ అనుకోండి. సర్వీసెస్ చూసుకుంటే GTA services like goods transport agency services. వాటి కింద ఏమి ఇచ్చారంటే Exempted కింద మనకి courier services, electricity services, reserve bank services, ఇలాంటివన్నీ కూడా మనకి Exempted సర్వీసెస్ కింద ఇచ్చారు. ఇప్పుడు కొరియర్ సర్వీసెస్ అంటే మనకి ఒక ప్లేస్ నుంచి వారి కొరియర్ డిటిడిసి కొరియరు, ఓకే, ఇంకా రకరకాల సర్వీసెస్ ఉంటాయి మనకి. ఎలక్ట్రిసిటీ సర్వీసెస్, ఇవన్నీ కూడా గూడ్స్ ట్రాన్స్పోర్ట్ ఏజెన్సీ సర్వీసెస్ కిందకి ఎగ్జామ్ట్ ఇవ్వడం జరిగింది. అదే మనకి గూడ్స్ చూస్తే రైస్ గూడ్స్, అదే సర్వీసెస్ చూస్తే కొరియర్ సర్వీస్, ఎలక్ట్రిసిటీ సర్వీసెస్ కింద Exempted సప్లైకి, నిల్ రేట్ సప్లైకి ఇవ్వడం జరిగింది. సెక్షన్ 2 అండ్ సబ్ సెక్షన్ 47 ప్రకారంగా Exempted సప్లైస్కి, నిల్ రేట్ సప్లైస్కి ప్రొవైడ్ చేయడం జరిగింది. Okay, done. తర్వాత మనకి zero rated supply చూస్తే చూడండి, section 16 sub section 1 IGST act zero rated supply means the following supplies of goods and services or both, రెండు కూడా. Export of goods and services or both. ఒకవేళ ఎక్స్పోర్ట్ అండ్ లైక్ వేరే వేరే స్టేట్కి ఎక్స్పోర్ట్ చేసిన, ఓకే, మనకి ఐజిఎస్టి యాక్ట్ ప్రకారంగా zero rated supply section 6 ప్రకారంగా కట్ అవుతుంది. Supply of goods and services or both to a SEZ developer or SEZ units to special zone economics, special economic zones. Okay, మనకు వేరే స్టేట్కి ఎక్స్పోర్ట్ చేసిన సప్లై ఆఫ్ గూడ్స్ ఆ సెజ్ డెవలపర్స్ అయినా సెజ్ యూనిట్స్ అయినా స్పెషల్ ఎకనామిక్ జోన్స్ కూడా మనము సప్లై చేసినట్లయితే వాటి నుంచి we can claim refund, ఐటీసీని కూడా మనం క్లెయిమ్ చేసుకోవచ్చు. వీటిని zero rated supply అంటాం. Zero rated supply. So example మీరు చూస్తే goods and services that are zero related are those that are considered necessary, such as food items, sanitary products, animal feeds, certain foods and beverages, exported goods, equipment for all the disabled, prescription medicines, water and sewage services. ఇవన్నీ కూడా Zero rated supply కిందకి వస్తాయి. Zero rated supply, zero rated సప్లైకి exempted గూడ్స్కి difference మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, అది గుర్తుపెట్టుకోండి. సో మనకి zero rated కిందకి వచ్చేసి food items, sanitary products, animal feeds, beverages, exported goods, equipment for the disabled, prescription medicines, water, sewage services, ఇవన్నీ zero rated కిందకి వస్తాయి. అదే exempted goods, ఎగ్జామ్టెడ్స్కి నిల్ రేట్స్ మీరు చూసినట్లయితే so rice, fruits, curd, lassi, butter milk, vegetables ఇవన్నీ కూడా వస్తాయి. తర్వాత non GST supply, section 9 of CGST Act, any supply of alcoholic liquor, petroleum crude, petrol, natural gas, diesel, aviation turbine fuel, వీటిని Non gst supply. ఇది ఏంటంటే సిజిఎస్టీ యాక్ట్ ప్రకారంగా వీటిని Exempted Non gst supply కింద చూపించారు. ఫ్యూచర్లో మనకి మేబీ ఫ్యూచర్లో వీటిని ట్యాక్సబుల్ చేయడానికి ఛాన్సెస్ ఉంది. ప్రజెంట్ అయితే వీటిని Non gst supply అని మనం చెప్పుకుంటాం. Alcohol liquor, petroleum crude, petrol, natural gas, diesel. So వీటిని Non gst supply అని మనం చెప్పొచ్చు. ఓకే గైస్, ఇవి చాలామందికి కన్ఫ్యూజన్ ఉంటాయనే ఉద్దేశంతోనే వీటి గురించి మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది ప్రొవైడ్ చేశాను. Zero rated అంటే supply of goods or services to both export to the countries కావచ్చు, స్టేట్స్ కావచ్చు. ఓకే, వీటిని మనం zero rated supplies అంటాం. తర్వాత okay, next exempted supply. So exempted supply, nil rated, zero rated, non GST supply. It will show in GST 1, GST 3. Okay, I think ప్రతిదీ కూడా మీకు అర్థమైంది అనుకుంటాను. First time TALLY LOKESH YouTube channel watch చేస్తున్నట్లయితే Subscribe చేయండి, Share చేయండి, మీ valuable comments. Thank you, thank you very much.